మొదటి దుర్గగా శైలపుత్రి అమ్మవారిగా మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ శైలపుత్రి అంటే అర్థం పేరులోనే ఉంది. శైలము అంటే కొండ, పర్వతము. పర్వతం యొక్క కుమార్తె ఎవరయ్యా? పార్వతీదేవి. పర్వతరాజు యొక్క కుమార్తె కాబట్టి పార్వతీదేవి. కాబట్టే హై హిమవంతుడి కుమార్తె కాబట్టి హైమవతి అని, ఆ హిమవత్ పర్వతం యొక్క కుమార్తె అంటే గిరి కుమార్తె కాబట్టి గిరిజ అని, అలా అమ్మవారి పేర్లన్నీ కూడా హిమవంతుడి కుమార్తె అయినట్టుగా మనకు అమ్మవారి నామాలన్నీ కూడా మనం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. వందే వాంఛితలాభాయ చంద్రార్త కృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్విని. ఇది అమ్మవారి శైలపుత్రి అమ్మవారి యొక్క శ్లోకం. ఈ శ్లోకం గనక గమనించి చూసినట్లయితే ఇందులో అమ్మవారు సాక్షాత్తు శివుని చేతిలో ఉండే త్రిశూలాన్ని, శివుని దగ్గర ఉండే వాహనాన్ని, అదేవిధంగా శివుని శిరస్సున ఉన్న చంద్రుణ్ణి కూడా ధరించినట్లుగా కనిపిస్తుంది. అంటే మనము శివుడు అమ్మవారు కూడా ఇద్దరు ఒకటే అన్న తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం అనేది శివుడు పార్వతి, శివ అంటే శివ అంటాం, శివ అంటే అమ్మవారు అంటాం.